ఎందుకంటే సమస్య ఎక్కడ ఉందో పరిష్కారం కూడా అక్కడే ఉంటుంది. క్వశ్చన్ ఎక్కడుందో ఆన్సర్ కూడా అక్కడే ఉంటుంది. అలా మానేసి అర్జెంటుగా ఇది అదంతా కూడా వేగం అండి. ఆ వేగము బ్రెయిన్ వేగమైపోతే వచ్చే సమస్యని ఇంకొంచెం సమస్య చేసుకుంటారు. దాన్ని క్యాష్ చేసుకోవడానికి సొసైటీలో ఎప్పుడూ రెడీగా ఉంటారు. దానివల్ల వచ్చే ఇబ్బంది ఇదంతా. అందుకే మనకేంటంటే ఒక సిస్టమ్ పెట్టారు. ఒకళ్ళు కష్టపడితే ఇంకొకళ్ళు ఇంట్లో అవన్నీ చూసుకోవాలి. అది జెంట్సా లేడీసా అని నేను చెప్పట్లేదు, పంచుకోవడం అంటారు. స్త్రీ ఒకవేళ అవకాశం వచ్చి జాబ్ వచ్చిందనుకోండి, పురుషుడు ఇంట్లో పంచుకోవడం, లేదా పురుషుడు అవకాశం వచ్చి జాబ్ వచ్చి లేకపోతే ఏదో వ్యాపారము ఏదన్నా చేస్తే ఆ స్త్రీ ఇంట్లో సమస్యలన్నింటినీ పంచుకోవడం. అంటే ఇద్దరు ఈక్వల్. ఇక్కడ ఇద్దరు ఈక్వల్గా వర్క్ చేస్తే అప్పుడు ఆ ఇంట్లో వచ్చిన పిల్లలు కూడా మంచిగా పెరుగుతారు, ఇంత గాబరా ఉండదు. అది లేని పరిస్థితిలో అన్నీ ఇన్స్టెంట్ కావాలనుకుంటే కనుక ఆదాయం పెరుగుతుంది, కానీ మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది,
కరెక్ట్. కరెక్ట్. కానీ రామకృష్ణ మఠం వారిది జనని అనే ప్రోగ్రామ్ కవర్ చేయడానికి నేను వెళ్ళినప్పుడు అక్కడ పుట్టిన పిల్లల్ని అంటే వాళ్ళ దగ్గరికి వచ్చి మెడిటేషన్ అది తీసుకుని వాళ్ళు చెప్పిన ప్రకారం వీళ్ళు నడుచుకుని ఈ ఆటిజంని, ADHD ప్రాబ్లమ్ని కమింగ్ ఫ్యూచర్లో ఫ్యూచర్ జనరేషన్స్కి రాకుండా అక్కడ పిల్లలు ఎంత హెల్తీగా ఉన్నారో అసలు చాలా బాగున్నారండి.
చాలా వరకు తగ్గిపోతుందండి.
అంటే నాకు స్వామీజీ ఆ రోజు కలిసినప్పుడు అన్నారు, అంజలి జనరల్గా పెళ్ళికి ఒక ముహూర్తం పెడతాం, అలాగే ఫస్ట్ నైట్కి ఒక ముహూర్తం పెడతాం. ఎందుకు పెడతాం? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తినేసి, ఇష్టం వచ్చినట్టు చూసేసి, ఇంకేదో వీడియో చూసి, వీళ్ళు మైండ్లో ఇంకేదో ఆలోచిస్తూ వీళ్ళు ఈ పని చేస్తున్నప్పుడు పిల్లలు ఎలా పుడతారు నువ్వు చెప్పు అని. ఎంత గొప్ప విషయం అది నిజంగాను. మనసా అంటే ఒక పనిని మనసా వాచా కర్మణ ఎంత శ్రద్ధతో భక్తితో చేయాలి అనేది. అందుకే
నేను ఇంకొకటి చెప్తాను మీకు. పెళ్ళి కూడా అప్పుడు ఎంత శ్రద్ధగా చేసేవారంటే అండి, పెళ్ళికి పిలిస్తే ఇంట్లో పెద్దవాళ్ళు అంటే ఓల్డ్ పీపుల్ వాళ్ళ కుటుంబాన్ని నిర్వహించి ఎంతోమందిని సరిదిద్ది ఎంతోమందిని తయారు చేసిన పెద్దవాళ్ళు మగవాళ్ళు ఎవరో వెళ్ళేవారండి. లేకపోతే బాగా ఇంట్లో అందరికీ పెద్ద దిక్కుగా ఉన్న స్త్రీలు, వాళ్ళ ఆది దంపతుల్లా ఉన్న స్త్రీలు, వాళ్ళ వెనక తరాన్ని ఎంతోమందిని నడిపించిన భార్యాభర్తలు వాళ్ళే వెళ్ళేవారు. వాళ్ళు ఆశీర్వదిస్తే హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తారు.
కరెక్ట్. కరెక్ట్. అన్ని విలువలు తెలుసు కాబట్టి.
అలా ఆశీర్వదించినప్పుడు ఆ పిల్లలు చక్కగా ఉండేవారు. వాళ్ళ నుంచి మంచి తీసుకుని మంచి ఆశీర్వాదం తీసుకుని బాగుండేవారు. ఇప్పుడు మీరు కనపడిన వాళ్ళ కార్డు ఇస్తారు, ఎవరిని పడితే వాళ్ళని పిలుస్తారు. ఆ పెళ్ళికి వెళ్ళడానికి తయారవడానికే భార్యాభర్తలు కొట్టుకుంటారు. లేట్ అయిపోయిందనో, లేకపోతే నువ్వు లేటుగా ఆఫీస్ నుంచి వచ్చావు, నేను పెళ్ళికి వెళ్ళాలి, మన ఇద్దరం కలిసి దారి పొడికి కొట్టుకుంటారు. గబగబా వస్తారు. వచ్చి ఏ దాంతో ఆశీర్వదిస్తారండి? ఎలాంటి హృదయంతో ఆశీర్వదిస్తారు? అక్కడ ఉండే డెకరేషన్ కానీ, అక్కడ ఖర్చు పెట్టిన మనీ కానీ చూసి అసూయపడి ఆ అసూయతో ఆశీర్వదిస్తారు. గొడవ పడి వచ్చి దాంతో ఆశీర్వదిస్తారు. అప్పుడు ఆ ఆశీర్వాదం ఆ పిల్లలకి పెళ్ళైన వెంటనే గొడవ పడతారు. ఇంత సైన్స్ని మనం పక్కన పెట్టేసి ఒక తంతు కింద ఒక యాంత్రికంగా చేసినప్పుడు ఇప్పుడు పెళ్ళిళ్ళన్నీ ఫెయిల్యూర్. పూర్వం పెళ్ళిళ్ళు చాలా వాల్యూ ఉండేదండి. వాళ్ళ తల్లిదండ్రులు అలాగే వాల్యూ ఉండేది, ఇప్పుడు అలా ఉండేది. కానీ ఆ టైంలో పిల్లలు కూడా ఆ ముహూర్తం కానీ, ఆ సైన్స్ కానీ, జీలకర్ర బెల్లం సైన్స్ కానీ అన్నీ కూడా ఇక్కడి నుంచి బ్రహ్మరంధ్రం నుంచి వాళ్ళకి ఆ తరంగాలు, ఆ వైబ్రేషన్స్ వెళ్ళేటట్టు పెట్టారు. ఆ టైంలో ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నప్పుడు ఆ వైబ్రేషన్స్ ఒకళ్ళకొకళ్ళు కలిసి బంధం ఏర్పడేది. బంధం అంటే దీని నుంచి వేసే బంధం కాదండి, ఇక్కడ ఐ కాంటాక్ట్తో ఒక బంధం ఉండేది. అప్పుడు ఆ బంధంతో వాళ్ళు కట్టుబడి ఉండేవారు. ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టి వీడియో వాడి వంక చూడాలి, కెమెరా వంక చూడాలి. ఈ రిలేషన్ ఎక్కడ ఉంటుందండి? సో మొత్తం పోయింది. అక్కడి నుంచి అన్నింట్లోనూ పోయింది. అందుకే మీరు 100 పెళ్ళిళ్ళు తీసుకుంటే అందులో 10 పెళ్ళిళ్ళు సక్సెస్ అవుతాయి, 90 పెళ్ళిళ్ళు పోతాయి. అందుకని ఇప్పుడు పిల్లలు పెళ్లి చేసుకోవడానికి కూడా భయపడిపోతారు.
అవును,
అటువంటి మానసిక పరిస్థితి మనం అంత సంస్కృతి వదిలేసినప్పుడు వచ్చిన ఇబ్బంది ఈరోజు అందరూ ఫేస్ చేస్తాం. అది ప్రాబ్లం.
నిజం. నిజం. కానీ అమ్మా, ఈ సందర్భంగా మీరు ప్రేక్షకులందరికీ, తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి.
తల్లిదండ్రులు నేను ఏం చెప్తానంటే, మనం ఒట్టి పిల్లల్ని కనడమే కాదు, అంటే తల్లిదండ్రులు పాపం ఏమనుకుంటారంటే వాళ్ళకి కావాల్సిన నీడ్ అందించి వాళ్ళని సక్సెస్ చేసి, ప్రతి తల్లిదండ్రులకి పిల్లల పట్ల చాలా ప్రేమ ఉంటుందండి. వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసే పిల్లల్ని పెంచుతారు. నేను అది ఖచ్చితంగా చెప్పాల్సిందే మనం. కానీ అందులో పొరపాటు ఏంటంటే, మన చిన్నప్పుడు మన పేరెంట్స్ కానీ ముందు తరం కానీ వాళ్ళు కాన్ఫిడెన్స్ పెరిగేటట్టుగా పెంచేవారు. ఏది వాళ్ళ కాళ్ళ దగ్గరికి అందించేవారు కాదు. వాళ్ళు అడిగిన తర్వాత ఎన్నో రోజులకి ఇచ్చేవారు.
వాళ్ళంతట వాళ్లే సర్దుకోవాలి. ఆ మైండ్ సెట్ని తయారు చేసేవారు. ఇప్పుడు ఏమైందంటే అంతమంది పిల్లలు లేరు. ఉన్న ఒకళ్ళు ఇద్దరికి మనం పడ్డ కష్టం పడకూడదని అన్ని కంఫర్ట్స్ ఇస్తున్నారు. దానివల్ల ఏమవుతుందనంటే వాళ్ళకి అన్నీ రెడీమేడ్ వస్తున్నాయి. సో లైఫ్లో ఏదన్నా ప్రాబ్లం వస్తే రెడీమేడ్గా సాల్వ్ అవ్వకపోతే ఇమీడియట్లీ సూసైడ్ చేసుకోవడం, ఇమీడియట్లీ డిప్రెషన్కి వెళ్ళడం ఇది వస్తుంది. లేదా తల్లిదండ్రులు మేము అడుగుతున్నాము, ఎందుకు మీరు సెల్ ఫోన్లు బళ్ళు అన్నీ ఇచ్చి ఎందుకు చేస్తున్నారు, వాళ్ళకి అవసరం లేనిది మీరు ఎందుకు చేస్తున్నారు అని అడిగితే వాడు ఒప్పుకోడండి. వాడు అగ్రెసివ్ అయితే మా పీక్ మీద కత్తి పెడతాడు, వాడు అగ్రెసివ్ కాకపోతే వాడి పీక్ మీద వాడు కత్తి పెట్టుకుంటాడు, మమ్మల్ని ఏం చేయమంటారు అని అడుగుతున్నారు. అంటే అటువంటి స్టేజ్కి వచ్చేసామనంటే చిన్నప్పటి నుంచి మనం అన్నీ అమర్చి పెంచడం వల్ల వచ్చిన ఇబ్బంది ఇది. సొసైటీ మారిపోయింది అంటున్నారు. సొసైటీ ఇలాంటి సొసైటీలో కూడా చాలా బాగా పెంచుతున్నారు పిల్లల్ని అండి.
అవును.
అందుకని నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎన్నో ఆశలు పెట్టుకుని పిల్లలు సక్సెస్ అవ్వాలని మీరు తిని తినక చాలా త్యాగం చేసి అనవసరంగా ఎక్కువ నీడిస్తున్నారంట. అలా కాకుండా వాడి అవసరానికి మించి ఏమీ ఇవ్వకుండా అవసరానికి సరిపడా ఇచ్చి మనం పెంచగలిగితే తప్పనిసరిగా సక్సెస్ అవుతారు. తర్వాత వాళ్ళు వాళ్ళ పిల్లల్ని కూడా అలాగే పెంచుకుని వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనం హ్యాపీగా ఉంటాం. ఇది తల్లిదండ్రులకి. స్టూడెంట్స్కి అయితే కనుక నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడున్న చదువు ఎడ్యుకేషన్ సిస్టంలో తప్పనిసరిగా వాళ్ళకి కాంపిటీషన్, పోటీతత్వం, ఎడ్యుకేషన్ సిస్టంలోనే ఎక్కువ అవేర్నెస్ కావాలని ఎన్నో రకాలుగా వచ్చేసినాయి. దానివల్ల వాళ్ళకి ఒత్తిడి వస్తుంది. ఆ ఒత్తిడిని తగ్గించుకోవాలి అని అంటే వాళ్ళు ఎంతో కొంత ఆ మైండ్ని కామ్ చేసుకోవాల్సిందే. అది మెడిటేషనే చేసుకుంటారా, లేకపోతే మన సంస్కృతిలో పూజ ప్రార్థన అన్నీ పెట్టారు, ఎలా చేసినా సరే అది మీరు కాసేపు మీరు కూల్ అయితే కనుక మెడిటేషన్ the best అండి. అది చాలా తక్కువ టైంలో ఎక్కువ కామ్నెస్ వస్తుంది మైండ్. కళ్ళు మూసేస్తే సగం ప్రపంచం ముందు డ్రాప్ అయిపోతుంది. లోపల థాట్స్ రూపంగా ఉండే మన ఇన్నర్ ప్రపంచం ఒకటే ఉంటుంది. దాన్ని మనకి మనం కంట్రోల్ చేయటానికి ఫోకస్ ఎక్కడో చోట మనస్సుని పెడితే కనుక తప్పనిసరిగా కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. అలా ఎప్పుడైతే మీ మీద మీకు కాన్సన్ట్రేషన్ పెరిగితే గ్రాస్పింగ్ పెరుగుతుంది, స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి. తనతో తను ఉండడం అనేది స్టూడెంట్ అలవాటు చేసుకోవాలండి. సెల్తో తను ఉంటున్నాడు, ప్రపంచంతో తను ఉంటున్నాడు, కానీ తనతో తను ఉంటే కనుక తప్పనిసరిగా సక్సెస్ అవుతారు.
నిజంగా అమ్మా, పేరెంట్స్ది పిల్లలు అనేది ఇంతకుముందు ఒక 20 ఏళ్ళు ప్రాజెక్ట్ అనుకునేవాళ్ళేమో, ఇప్పుడు 25 ఏళ్ళు 30 ఏళ్ళు ప్రాజెక్ట్ అయింది అది.
పిల్లల్ని కనడంతోనే కాదు, కనడానికి ముందే మనం ఎలా పెంచాలనుకుంటున్నాం, ఎలా చదివించాలనుకుంటున్నాం, ఎంత గొప్పగా తీర్చిదిద్దాలనుకుంటున్నాం, ఇదంతా కూడా ఏదో తెలుసుకునే తర్వాతే కనడం అనేది ఉత్తమోత్తమైన పని అనిపిస్తుంది.
తెలుసుకోవాలండి. అవును, అదైతే నిజం.
లేకపోతే కనకపోయినా ఎవరు వచ్చి ఎవరిని అడగరు.
అడగరు.
కానీ దేశ జనాభా చాలా ఉంది, అద్భుతంగా ఉంది.
అవును.
ఇప్పుడు అలాంటి జనాన్ని మనం కని భూమికి భారం చేయడం కన్నా కనకపోవడమే ఉత్తమోత్తమ పని అనిపిస్తుంది.
అవును. అవును.
ఎందుకంటే చాలా కష్టమైపోయిందమ్మా పేరెంటింగ్, చాలా కష్టమైంది నిజంగా.
అవును. అంటే లైఫ్ లాంగ్ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు పిల్లలతోటి, వాళ్ళ స్వార్థంతో, అన్నింటితోటి కూడా. అంటే అవసరము అలా ఉందా, లేకపోతే మనమే అవసరాలను క్రియేట్ చేసుకుంటున్నామా అనేది తెలియకుండా మన ఇష్టం వచ్చినట్టు జీవిస్తే తప్పనిసరిగా ఇది ఫేస్ చేయాల్సి వస్తుంది.
అంటే ఇంతకుముందు ఒక 20 ఏళ్ల క్రితం పిల్లలకి పెళ్లి చేస్తాను, వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేస్తాను, అమ్మయ్య మా బాధ్యత తీరింది అనుకునేది. ఇప్పుడు పెళ్ళైనా పిల్లలకి, వాళ్ళకు పిల్లలు పుట్టినా కూడా అమ్మో వీళ్ళు ఎక్కడ రాంగ్ ట్రాక్ పట్టేస్తారో, ఏమైపోతారో, మనం వెనకాతలుండి చూసుకోకపోతే, మంచి చెడు చెప్పకపోతే ఎలాగా అన్న భయం ఉంది పేరెంట్స్లో.
పేరెంట్స్ ఎప్పటికీ సుఖపడలేరు. అలాంటి మానసిక పరిస్థితి వచ్చేసింది. అటువంటి మానసిక పరిస్థితి వచ్చేసింది. వాళ్ళ పిల్లలే కాదు, వాళ్ళ మనవల్ని కూడా వాళ్ళు ఫేస్ చేయాలి.
అవును.
ఆ మనవల్ని కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. అవన్నీ చూడలేరు, తట్టుకోలేరు. ఇది ఎప్పటికీ నెవర్ ఎండ్ లాగా అయిపోయిందండి.
బా
తప్పనిసరిగా దాన్ని కొంచెం కేర్ తీసుకుంటే చాలంటాను నేను. కొంచెం జాగ్రత్త వహించాలి. అలా ఉంటే తప్పించి కుదరదు ఇక్కడ.
ఇంట్లో ఉన్న పద్ధతులు, ఇంట్లో ఉన్న వాతావరణం, ఎన్విరాన్మెంట్, ఎవ్రీథింగ్ మనం మార్పు చేసుకోకపోతే
అవును. ఎవ్రీథింగ్ జీవన విధానము మనకి అనవసరమైన వాటి వైపుకి మనం జర్నీ చేసేస్తున్నాం. అనవసరమైనవి తీసేస్తే మీకు కొద్దిగా టైం ఉంటుంది. ఇది అవసరం, ప్రతి పని దగ్గర ఇది అవసరమా అని ఒక్కసారి ఆగి మనం ఎంతవరకు ఇది అవసరం, దాని దగ్గర అన్నీ అవసరం కింద అనిపిస్తుంది. అది మైండ్ వేగం.
కరెక్ట్.
అందుకని కొంచెం మీరు ఒక దేవుడికి దండ వేయాలన్నా పూలమాల కట్టేటప్పుడు కనీసం ఆ గ్యాప్ ఉంటుంది కదా, ఆ దారానికి గ్యాప్ ఇవ్వాల్సి వస్తుంది.
అవును.
అలా మన ఆలోచనలకు కొంచెం గ్యాప్ ఇవ్వాలండి. కొంచెం గ్యాప్ ఇస్తే కనుక మీరు చక్కటి మీ జీవితమే ఒక పూలమాలలా తయారవుతుంది. ఇది కడుతున్నాం, దీన్ని చూస్తున్నప్పుడైనా మనం తెలుసుకోవాలి, దీనికే గ్యాప్ ఇస్తున్నాను కదా, నా ఆలోచనలకి గ్యాప్ ఇవ్వకుండా ఇది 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 నెక్స్ట్ అంటే ఎలా కుదురుతుంది? అది వర్కౌట్ అవ్వదు. అందువల్ల ఇబ్బంది.
అమ్మ అలాగే ఇప్పుడు పేరెంట్స్ కానీ పిల్లలు కానీ ఏ స్కూల్ నుంచి కానీ కాలేజెస్ నుంచి కానీ ఒకవేళ మీ నుంచి ఒక మంచి మాట వాళ్ళకి చెప్పించాలనుకుంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేసే అవకాశం ఉంటుందా?
తప్పకుండా తప్పకుండా అవకాశం ఉంటుంది. అలాగే ప్రణవ ఆశ్రమం కాకినాడ అని కొడితే మీకు యూట్యూబ్లో పేరెంట్స్కి, టీచర్స్కి, స్టూడెంట్స్కి వీడియోస్ ఉంటాయి.
మీరు ఆ వీడియోస్ చూసుకోవచ్చు. పేరెంట్స్ అసలు ఎలాగా పిల్లలకి ఓంకారం నేర్పించాలి, వాళ్ళని ఎలా కూర్చోబెట్టాలి ఏంటి అన్నీ కూడా మీకు ఆ యూట్యూబ్లో మేము ప్రణవాశ్రమం కాకినాడ అని మీరు అది కొడితే వచ్చేస్తుంది.
మాకేదైనా కొంచెం కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినా కూడా ఇస్తే తప్పకుండా.
కాంటాక్ట్ నెంబర్ ఇస్తుంది తప్పనిసరిగా. కాంటాక్ట్ నెంబర్, ఆశ్రమం నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్స్ మీరు స్క్రోల్ చేస్తే కనుక దాంట్లో మీరు కాంటాక్ట్ చేయవచ్చు. అంటే ప్రత్యేకంగా మేము ఇంకా ఆశ్రమం పూర్తిగా హాల్ తయారవ్వలేదు కాబట్టి పెట్టట్లేదు. తయారైన తర్వాత స్టూడెంట్స్కి క్లాసెస్ మా దగ్గరికే తీసుకువచ్చి అటువంటి ఎన్విరాన్మెంట్తో మేము 1000 మంది స్టూడెంట్స్ ప్రత్యేకంగా కూర్చునేటట్టు ఒక హాల్ తయారు చేస్తున్నాము. ఆ హాలు అంటే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, చాలా వరకు 70% అయిపోయింది, ఇంకా 30% ఉంది. దాంట్లో సమ్మర్ క్యాంప్స్, తర్వాత ఎప్పుడైనా వాళ్ళకి దసరా సెలవులు అలా వచ్చినప్పుడు మేము క్యాంప్ కండక్ట్ చేస్తాము. ఆ ఆశ్రమం ప్రణవాశ్రమం అంటే ఓన్లీ డెప్త్ సాధన ఒక్కటే కాకుండా స్టూడెంట్స్ కూడా ఉపయోగపడేటట్టే మేము ఏర్పాటు చేస్తున్నాము.
ఓకే ఓకే,
దాంట్లో భాగంగా అప్పుడు మేము కాంటాక్ట్ చేసి పిల్లలు మా దగ్గరికి వస్తే కనుక వాళ్ళని అక్కడుండే ఎన్విరాన్మెంట్ని సృష్టిస్తున్నాం ఓన్లీ స్టూడెంట్స్ కోసం. అంటే మన సంస్కృతిలో ఉండే సైన్స్తో పాటుగా ఆర్గానిక్ ఫుడ్ తప్పనిసరిగా పొయ్యి మీద వండడము, అలాగే మొక్కలు గార్డెను, అలాగే క్లాసెస్, తర్వాత చాలామంది మంచి మంచి ప్రొఫెసర్స్ వాళ్ళకి బోర్ కొట్టకుండా అన్ని రకాలుగా వాల్యూస్, పేరెంట్స్ని ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, మన వాల్యూస్, తర్వాత బ్రెయిన్ మీద ఎలా వర్క్ చేయాలి, అన్ని రకాలుగా వాళ్ళకి తెలియచేయటానికి మేము డిజైన్ చేస్తున్నాము. సమ్మరు మ్యాక్సిమం అనుకుంటున్నాము, రేపు సమ్మరు అయితే కనుక సమ్మర్ క్యాంపులో కలుసుకోవచ్చు, అది ఉంటుంది. అలాగే ప్రణవాశ్రమం కాకినాడ అని కొడితే పేరెంట్స్కి పిల్లల్ని ఎలా కూర్చోబెట్టాలి ఏంటి అన్నీ పెట్టాము, దాంట్లో చూసుకోవచ్చు.
అలాగే నేను మీకు ప్రామిస్ చేశాను 45 నిమిషాల నుంచి గంటలోపు మిమ్మల్ని తప్పకుండా <laughs> కంప్లీట్ చేస్తానని. ఈ ఎపిసోడ్లో నిజంగా ప్రజలందరికీ కనీసం ఏ ఒక్క పాయింట్ వాళ్ళకి రీచ్ అయినా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా సంతోషం అమ్మ వచ్చినందుకు. Thank you so much once again.
నమస్తే, నమస్తే ప్రేక్షకులందరికీ.